Gajuwaka K B R water plant నందు మా యొక్క కార్మికులందరూ ఈరోజు సమ్మెలోకి దిగడం జ- దిగడం జరిగింది. ఈ యొక్క సమ్మెకి కారణం రెండు వేల ఇరవై నాలుగులో పదకొండు నెల ఐదో తేదీన కౌన్సిల్ సమావేశంలో మాకు స్కిల్, సెమీ స్కిల్ వేతనాల కింద కౌన్సిల్లో తీర్మానం అయ్యింది. ఇప్పటి వరకు గత ఎనిమిది నెలలు అవుతుంది. ఇప్పటి వరకు కూడా ఎటువంటి న్యాయం జరగకపోవడం వల్ల మేమందరమే ఈ యొక్క సమ్మెలోకి నిన్న రాత్రి పన్నెండు గంటల నుంచి సమ్మెలోకి దిగడం జరిగింది. ఇది జిల్లా వ్యాప్తంగా విశాఖ జిల్లా మొత్తం వ్యాపించి సమ్మెలోకి దిగాం వాటర్ సప్లై ఇంజనీర్ కార్మికులమే. ఈ యొక్క సమ్మెకి మాకు ప్రధాన ఎజెండా అయినటువంటి ఎం ఆనందరావు గారు, ఆర్ సత్యం గారు పిలుపు మేరకు మేమందరమే ఈరోజు మా గాజువాక తరపు నుంచి కూడా మేము సమ్మెలో దిగడం జరిగి ఉన్నది. ఈ యొక్క ప్రధాన డిమాండ్ ఏంటంటే మాకు శాలరీస్ పెరగాలనేసి, మాకు పెంచిన శాలరీస్ గత పదిహేను రోజులు పెట్టి పెరుగుతాయని చెప్పేసి మాకు హామీ ఇవ్వడం వల్ల, ఆమె వెనక్కి వెళ్ళడం వల్ల ఈరోజు మా సమ్మెలోకి వెళ్ళడం జరిగింది. మాకు సమాన పని సమాన వేతనం కల్పించాలి, లేదా కౌన్సిల్ తీర్మానం ప్రకారంగానే సరే మాకు శాలరీస్ పెరగాలనేసి మేము కోరుతున్నాం. అలాగే ఇంజనీర్ కార్మికులకు ఎవరికి కూడా అమ్మఒడి కానీ గవర్నమెంట్ పథకాలు ఎ- ఎటువంటి వర్తించట్లేదు. కాబట్టి ఇది సీఎం గారి దృష్టికి, డిప్యూటీ సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళి, నారా లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్ళి మాకు కూడా న్యాయం చేస్తారని మేము ఒక కార్మికుల నుంచి మేము కూడా మాకు న్యాయం చేస్తారని మేము కోరుతున్నాం. లేని ఎడల, స్పందించలేని ఎడల మేము నిరోధక సమ్మెలోకి దిగడానికి కూడా మేమందరం కూడా కంటిన్యూగా సమ్మెలో కంటిన్యూగా ఉండడానికి కూడా సిద్ధంగా ఉన్నాం.
రెండు వేల ఇరవై మూడు జనవరి ఒకటో తారీఖున మేము పదిహేను రోజులు సమ్మె చేసాం. అప్పుడు కూడా మా జీతాలు పెరగలేదని టైంకి రెండు మూడు సార్లు ఇలాగే మమ్మల్ని చాలాసార్లు అడిగితే పెంచుతామని పెంచుతాం చాలా ఇబ్బంది పెట్టారు. పదమూడు వేలు జీతంలో వచ్చిన మూడు వేలు పెట్రోల్కి పోయి ఐదు వేలు అది కదా పిల్లలతో ఏం పద్ధతి చెప్ప అమ్మఒడి లేదు, గవర్నమెంట్ డబ్బులు అంటారు, తల్లికి తల్లిదండ్రులు పింఛను కూడా రావట్లేదు. మా పరిస్థితి ఎలా ఉంది? ఏ ఐదు ఏ పదమూడు వేలతో ఏం బతుకుతాం చెప్పండి? వైజాగ్లోని మాకు ఏదైనా టైం స్కేల్ అయినా స్కిల్ అయినా ఇవ్వడానికి ఏదైనా గవర్నమెంట్ చేయాలి. పదమూడు వేలు జీతంతో ఈరోజు పిల్లలతో ఇద్దరు పిల్లలతో ఏం బతుకుతో స్కూల్ బిల్లు ఎక్కడ కట్టుకోగలము? కౌన్సిల్ ఆమోదయ్యి పదకొండు నెలల ఐదో తారీఖు ఆమోదు అయ్యింది. ఇప్పుడు కూడా ఏ రేసు లేవు, జీతాలు కొత్త జీతాలు కూడా పెరిగిన జీతాలు రెండు నెలల నుంచి బండి పెట్రోల్ లేకుండా నడుచుకుని నిలబడిన పరిస్థితి మాకు అయింది. అద్దె కట్టుకోలేక ఇంట్లో కూడా బయట తోసేస్తున్నారు జనాలు మాకు. ఈ వైజాగ్లో ఎలా బతకమంటారు పదమూడు వేలు పదమూడు వేలు పదమూడు వేల రూపాయలతో చెప్పాను. అధికారులు కూడా మాకు పట్టించుకు స్పందించారు. ఇప్పుడు దాకా మాకు ఏమీ లేదు. పదిహేను రోజుల నుంచి స్ట్రైక్ నోటీస్ ఇస్తే ఇప్పుడు కూడా మాకు ఆనందరావు గారు సత్యం మధ్యలో పెట్టి ఈ రోజు మీ స్ట్రైక్ దిగాం. మొత్తం విశాఖపట్నం పదిహేను వందల మంది కార్మికులు మొత్తం కలిపి ఈ సమ్మెకి మేము సిద్ధమయ్యాం. ఇది కొనసాగించి మాకు కానీ మాకు న్యాయం జరి అన్యాయం జరిగిందాక ఇలా కొనసాగుతూనే ఉంటుంది.